Hello my dear viewers, good morning to all. ఇక్కడ మీరు చూస్తున్నది CSR
నువ్వు అడ్డేరు కొట్టు.
Plant growth.
ఇది నేను తెస్తా.
ఇది మొక్కలకి ఎదుగుదలకి, పూతకి, కాయకి, కాయ నిలవటానికి కూడా బాగా పనికొస్తుంది. వేరు వ్యవస్థ బాగా మట్టిలోకి చొచ్చుకుపోవటానికి కూడా పనికొస్తుంది. వేరుకుళ్ళు, దుంపకుళ్ళు కూడా రాకుండా కాపాడుతుంది. అనేక రకాల తెగుళ్ళకి ఇది మందు కూడా ఇందులో పనిచేస్తుంది. ఇందులో మొత్తం 18 రకాల మిశ్రమాలు ఇందులో ఉంటాయి. అందువల్లనే మొక్కలకి ఇది బాగా ఎదుగుదలకు పనికొస్తుంది. దీంట్లో వర్మీ కంపోస్టు, వేపపిండి, Epsom salt, bone meal powder, vermiculite, organic manure, Trichoderma viride, Pseudomonas, వ్యాము, ఘనజీవామృతం, కోకోపిట్టు, కర్రల బూడిద తెలుపు, పంచగవ్య పౌడరు, ఆముదం పిండి, గానుగ పిండి, ఆవపిండి, ఊక కాల్చిన నల్ల బూడిద మొదలైన బలమైన ఆర్గానిక్ ఎరువులు ఇందులో కలిపి మేమే మా షాపులోనే ఇది మేము ఓనుగా తయారు చేస్తాం.
అది తిరిగి ముందు.
గత 3 సంవత్సరాలుగా మేము తయారు చేస్తూనే ఉన్నాము. ఇది బాగా మా కస్టమర్లకి సప్లై చేయగలుగుతున్నాము. ఇది మా షాపు ఇన్సైడ్ భాగము. ఇవన్నీ కలిపి 2 రోజులు బాగా మాగబెట్టి ఆరబెట్టి 1కి 4 సార్లు బాగా కలిపి కవర్లో ప్యాక్ చేస్తాము, గాలి చొరబడకుండా. అందువల్ల దాని బలం కానీ పవర్ కానీ తగ్గకుండా ఉంటుంది.
మీరు కూడా మీ ఇంట్లో, మీ తోటలో ఏ మొక్కలకైనా కూడా ఇది నిరభ్యంతరంగా వాడవచ్చు, మంచి ఫలితాలు పొందవచ్చు. ఇది కావలసిన వారు
ఆ ర్యాక్లో నాలుగు ప్యాకెట్లు.
CSR Organics, 6/19, Brodipet, Guntur 522002. మీరు మమ్మల్ని వెబ్సైట్లో కూడా కలుసుకోవచ్చు. www.csrorganics.com అనే దాంట్లో కూడా మీరు మా సైట్లో కూడా మీరు ఆర్డర్ పెట్టవచ్చు. మొక్క ఎదుగుదల కానించి కాయ పూత దశలో కూడా ఇది బాగా వాడి మంచి సత్ఫలితాలు మా కస్టమర్లందరూ పొంది మరలా మరలా వాడుతున్నారు. సదా మీ సేవలో CSR Organics, Guntur. ధన్యవాదాలండి.